మంచిగా నడురా షైని. అమ్మా!
అవసరం ఉన్నప్పుడు రాదు కానీ పండగంటేనే ఉరుకురుకొచ్చింది.
వదినా, రెడీ అయినా ఎక్కడికి వెళ్తున్నావు వదినా?
మౌనిక, రెడీ అయినవారా? అరే సిరి, ఎప్పుడొచ్చినావురా?
ఇప్పుడే వచ్చిన వదినా. అమ్మేది వదినా?
పెద్దత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందిరా. షైని బాగున్నవారా? కూర్చోరా సిరి.
సరే వదినా.
అందుకే కావచ్చు అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుడతారంటారు. నిజమే కదా అక్క?
పెద్దొదినా రెడీ అయి ఉన్నారు, ఎక్కడికి వెళ్తున్నారు వదినా?
సంక్రాంతి పండగ కదరా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతాను.
అవునా వదినా?
ముగ్గు పోసుకుంటేనేమో రాలేదు కానీ పండగ అనగానే తక్కువ నచ్చింది.
ఇంటికి ముగ్గు పోసేటప్పుడు నాకు బాగా పనుండే వదినా, రావడానికి వీలు కాలేదు.
అవన్నీ కాదక్క, మనం ఇల్లు కట్టుకుంటూ ఇష్టం లేదక్క, అందుకే రాలేదు. సంక్రాంతి పండగ అనగానే తక్కువ నచ్చింది.
తనన్నది కూడా నిజమే కదరా సిరి. ఇంటికి ముగ్గు పోసినప్పుడు ఆడపడుచు రాకపోతే నలుగురు ఏమనుకుంటారా మా గురించి?
అత్తమ్మ, ఆ రోజు మా అమ్మ ఎందుకు రాలేదో మీకు తెలుసా?
ఎందుకురా, ఏమైంది?
నువ్వు ఆగమ్మా. ఆ రోజు మా డాడీ బండి మించలు కింద పడ్డాడు అత్తమ్మ. ఆ రోజంతా మేము హాస్పిటల్లోనే ఉన్నాం. ఆ విషయం మీకు తెలుసా?
అవునారా? ఆ విషయం నాకు తెలియక మిమ్మల్ని అపార్థం చేసుకున్నారా?
మీరందరూ సంతోషంగా ఉన్నప్పుడు ఆ విషయం చెప్పి ఎందుకు బాధ పెట్టాలని చెప్పలేదు వదినా.
అవునారా సిరి, ఇప్పుడు అన్నయ్య ఎట్లున్నారా?
మీరు ముగ్గు పోసుకొని ఇల్లు కట్టుకుంటే మొదటగా సంతోషపడేది నేనే వదినా.
సారీరా సిరి, ఆ విషయం తెలియక నేను అపార్థం చేసుకున్నారా?
సరేరా సిరి, ఈ పండక్కి మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాంరా. నీతో పాటే ఇక్కడే సంక్రాంతి పండగ చేసుకుంటాంరా.
సంక్రాంతి పండుగ చేద్దామా సన్నా.